అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు మరొకటి రద్దు చేస్తూ సంచలన నిర్ణయం, జీవోను రద్దు చేస్తున్న నిర్ణయం కూడా వచ్చేసింది. కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. DA,PRCకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామంది వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు జీతంతో పాటు ఇతర బెనిఫిట్స్ చాలా ఉంటాయి. సర్వీస్లో ఉన్నప్పుడు వివిధ అలవెన్స్లు లభిస్తూ ఉంటాయి. రిటైర్మెంట్ తర్వాత పెన్షన్, గ్రాట్యుటీ అందుతుంది. సో ఇటీవలే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఆర్ఎస్ అలవెన్స్ను పెంచిన విషయం తెలిసిందే. దీని ప్రకారం గ్రాట్యుటీ కూడా పెరగాల్సి ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తాజాగా షాక్ ఇచ్చింది. గ్రాట్యుటీ శాతాన్ని పెంచినట్లే పెంచి అది వర్తించదని ఒక సర్క్యులర్ అయితే విడుదల చేసింది. డిఆర్ఎస్ అలవెన్స్ పెరిగినప్పుడు గ్రాట్యుటీలో కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది మార్చి 7 నిర్వహించిన కేబినెట్ మీటింగ్లో భాగంగా కేంద్ర ఉద్యోగులకు, పెన్షనర్లకు DA, DRను పెంపును ఆమోదించింది. ధరల పెరుగుదలను దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం బేసిక్ పే పెన్షన్లో 46%గా ఉన్న DA, DRను మరో 4% మేర పెంచి 50%కి చేర్చింది. ఈ నిర్ణయం 2024 జనవరి 1 నుంచి అమల్లోకి అయితే వస్తుందని పేర్కొంది. ఈ నేపథ్యంలో రిటైర్మెంట్, డెత్ బెనిఫిట్ను 25% పెంచి ప్రస్తుతం ఉన్న గరిష్ట పరిమితి 20 లక్షలను 25 లక్షలు పెంచుతున్నట్లు ఏప్రిల్ 30న EPFO circular జారీ చేసింది. మే 7న మరో సర్క్యులర్ జారీ చేస్తూ ఏప్రిల్ 30న విడుదల చేసినటువంటి సర్క్యులర్ను అమలును నిలిపేస్తున్నట్లు తెలియజేసింది. సో వెంటనే ఈ ఆదేశాలు అమల్లోకి వస్తాయని పేర్కొంది. ఇందుకు కారణాలు మాత్రం సంస్థ వెల్లడించలేదు. DA, DR బేసిక్లో 50% చేరుకున్నప్పుడల్లా రిటైర్మెంట్ గ్రాట్యుటీ, డెత్ గ్రాట్యుటీ 20% మేర పెరుగుతుందని ఈ ఏడాది మే 30న labour employment ministry of office నుంచి ఆదేశాలు జారీ చేసింది. ఇందులో బేసిక్ పేలో డిఆర్ఎస్ అలవెన్స్ మొత్తం 50%కి చేరుకుంటే రిటైర్మెంట్ గ్రాట్యుటీ, డెత్ గ్రాట్యుటీ కూడా 25% మేర పెరుగుతుందని కేంద్ర ప్రభుత్వం 2016లో జారీ చేసిన ఆదేశాల్లో నియమాలు స్పష్టం చేస్తున్నాయి. 2024 జనవరి 1 నుంచి DA 50%కి చేరుకోవడంతో రిటైర్మెంట్ గ్రాట్యుటీ, డెత్ గ్రాట్యుటీ గరిష్ట పరిమితి ప్రస్తుతం ఉన్న 20 లక్షల నుంచి 20 లక్షలు చేరుకుంటుందని ఉంది. DA 50% సీలింగ్కు చేరుకుంటే గ్రాట్యుటీ, ఇతర అలవెన్స్లు ఆటోమేటిక్గా రివైజ్ అవుతాయని రూల్స్ చెబుతున్నాయి. DA పెంపుతో దీనిపై నిర్ణయం ఉంటుందని అందరూ భావించారు. కానీ EPFO తాజా నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు నిరాశ మిగిలింది. ఖజానాపై భారం. దేశంలో దాదాపుగా 49,18,000 మంది సెంట్రల్ ఎంప్లాయీస్ ఉన్నారు. 67,95,000 మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు ఉన్నారు. వీరికి DA, DR 50%కి పెంచడంతో కేంద్ర ప్రభుత్వ ఖజానాపై మరింత భారం పడుతుంది. వీరికి పెంచిన DAను అమలు చేయాలంటే దాదాపు ఏడాదికి 12,868 కోట్లు అదనంగా భరించాల్సి ఉంటుంది.